ఆనందరావు బయటికి వచ్చేసి అమ్మయ్య ఆ నగల గండం నుండి బయటపడిపోయాము అంతే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు ఆనందరావు దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఆనందరావు అయితే మళ్ళీ వీళ్ళు వస్తున్నారేంటి, ఏమైనా ఇరకాటంలో పడేస్తారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం బాబాయ్ నువ్వు మా ఇంటికి ఇన్నిసార్లు వచ్చావు కానీ నా దగ్గర నీ ఫోటో ఒక్కటి కూడా లేదు, ఒక్కసారి మనం ముగ్గురం కలిసి సెల్ఫీ తీసుకుందామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే సరే why not అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే నా దగ్గర ఫోన్ లేదే ఎక్కడో పెట్టేశాను బాబాయ్, నీ దగ్గర ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఇదిగో అమ్మాయి నా దగ్గర ఉంది కదా తీసుకో, సెల్ఫీయే కదా అని చెప్పేసి అయితే అంటూ నర్మదా ప్రేమ వాళ్ళతో అయితే సెల్ఫీ దిగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే ఈ ఫోటోలని నా ఫోన్కి పంపించేయి బాబాయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే నేనెందుకు పంపించడం, నువ్వే పంపించుకో అమ్మాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న నర్మదా అయితే సరే బాబాయ్ అని చెప్పేసి అయితే ఆ ఫొటోస్ని తన ఫోన్కి పెట్టేసుకొని తన ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం తన ఫోన్కి పెట్టేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావుని చూసి అదేంటి బాబాయ్ మీరు పెద్ద కోటీశ్వరులు కదా, అలాంటప్పుడు ఇలాంటి ఫోన్ వాడుతున్నారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడికి భాగ్యం వస్తూ ఉంటుంది. అది చూసి ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, ఇలాంటి చీప్ ఫోన్లు వాడుతామనుకుంటున్నావా ఏంటా, మేము చాలా రిచ్ కదా, మా ఆయన దగ్గర చాలా ఎక్కువ ఫోన్లు ఉంటాయి, ఏ ఫోన్ తీసుకురావాలో ఆయనకి అర్థం కాదు, కంగారులో ఈ ఫోన్ తీసుకొని వచ్చేసి ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే అవునవును నా దగ్గర బోల్డ్ అన్ని ఫోన్లు ఉన్నాయి, ఏ ఫోన్ తీసుకురావాలో అర్థం కాక ఈ ఫోన్ తీసుకొని వచ్చేసాను అంతేనమ్మాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే నాకెందుకులే అని చెప్పేసి అయితే అక్కడ నుండి నర్మదా ప్రేమను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం ఆనందరావు వైపు చాలా కోపంగా చూస్తూ ఏంటి వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసు కూడా వాళ్ళతో ఎందుకు మాటలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావు మాత్రం నాతో సెల్ఫీ కావాలన్నారు అందుకే ఆ మాత్రం ఇచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అవును నువ్వు పెద్ద ఇది మరి నీతో ఫోటోలు తీయడానికి అని చెప్పేసి అయితే కోప్పడుతూ ఆనందరావు వైపు చూస్తుంది.